చాలాసార్లు ఆలోచిస్తూనే ఉంటా, మన జీవితంలో ఎక్కువ టైం ఎక్కడ పోతుంది అని. అంట్లు తోమడం, లాండ్రీ చేయడం, కిచెన్ క్లీన్ చేయడం, ఇవి రోజు రిపీట్ అయ్యే సేమ్ టాస్క్ కదా. ఇల్లు రోజు క్లీన్ చేసినా కొన్ని గంటల్లో మళ్ళీ అదే సేమ్. లాండ్రీ చేసినా అంతే. మన కోసం ఈ వర్క్స్ అన్నీ వెయిట్ చేస్తాయి, కానీ మన జీవితం మన కోసం వెయిట్ చేయదు. మనం బిజీ ఉన్నప్పుడు పిల్లలు పెరగడం ఆపేస్తారా? లేదు కదా. వాళ్ళతో ఎంజాయ్ చేసేది ఇప్పుడే. ఫ్రెండ్స్ని కలవడం మానేస్తే ఒకరోజు వాళ్ళు కూడా మూవ్ ఆన్ అయిపోతారు. ఎందుకంటే లైఫ్ అంటేనే ఒక కంటిన్యూ అయ్యే ప్రాసెస్. మన డ్రీమ్స్ కూడా అలానే స్లోగా ఫేడ్ అయిపోతాయి. మనం 10 ఇయర్స్ తర్వాత వెనక్కి చూసుకుంటే గుర్తు రావాల్సింది షైనింగ్ ఫ్లోర్స్ కాదు, స్పాట్లెస్ కిచెన్ అస్సలు కాదు. గుర్తు రావాల్సింది మన వాళ్ళతో స్పెండ్ చేసిన హ్యాపీ మూమెంట్స్. సో కొన్ని రోజులు బ్రేక్ తీసుకోండి. Just step out, fresh air inhale చేసి మైండ్ కామ్ చేసుకోండి. ఫ్రెండ్స్తో టైం స్పెండ్ చేయండి, నవ్వండి. మీకు క్లోజ్గా ఉన్న వాళ్ళకి ఒక ఫోన్ కాల్ చేయండి. మన ఎనర్జీ మళ్ళీ రీఛార్జ్ అయిపోతుంది. లైఫ్లో ఎవ్రీ టాస్క్కి పర్పస్ ఉండాల్సిన అవసరం లేదు. మీకు హ్యాపీ అనిపించే పని చేసి ఒక స్మాల్ మూమెంట్ని ఎంజాయ్ చేసినా చాలు. ఇల్లు ఎలాగో క్లీన్ అవుతుంది, పని కూడా అయిపోతుంది, కానీ మన లైఫ్, మన హ్యాపీనెస్ వెయిట్ చేయవు కదా. So just live, breathe fresh air, smile and be truly happy.